విజన్ 2047 డాక్యుమెంట్ పై సీఎం చంద్రబాబు ఏపీ అసెంబ్లీలో చర్చించారు. విజన్ 2047 సక్సెస్ చేసే బాధ్యత ఎమ్మెల్యేలదే అని, విజన్ డాక్యుమెంట్ అమలుకు ఎమ్మెల్యేలకు పూర్తిగా సహకరిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. నియోజకవర్గాల వారీగా విజన్ డాక్యుమెంట్లను సభ్యులకు అందిస్తామని, ప్రతి ఒక్కరిని విజన్ 2047లో భాగస్వాములను చేయాలన్నారు. ప్రతి ఏడాది 15% గ్రోత్ రేట్ ఉండాలని, వికసిత్ భారత్ 2047 కల్లా దేశం $30 ట్రిలియన్ జీడీపీకి చేరాలన్నారు.
అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో 18,000 యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు, మనమైతే 42,000 పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ 18,000 US dollars అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 42,000 యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం. అంటే జిఎస్డి పర్ క్యాపిటా ఇన్కమ్ 55 లక్షలు రాబోయే 47కు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జిఎస్డిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష 308 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే 15% సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే వెరీ అంబిషియస్ ప్లాన్, అసాధ్యం కాదు, ఇది సాధ్యం. మనం గాని సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్ గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామని ఒక విశ్వాసం ఉంది. గడిచిన 14, 19 5 సంవత్సరాల కాలంలో సిఏజిఆర్ అంటే 5 సంవత్సరాల ఆవరేజ్ తీసుకుంటే 13.5% మనం గ్రో అయ్యాం. 14, 19 కంటే కూడా 1.5% ఓవరాల్ గా గ్రో కావాల్సిన అవసరం ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ చూస్తే అధ్యక్ష 15% గ్రోత్ సంవత్సరం సంవత్సరం, 308 లక్షల కోట్ల రూపాయలు GSDP contribution, per capita income 55 లక్షలు, మ్యాక్రో టు మైక్రో అప్రోచ్. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి అన్ని డిపార్ట్మెంట్ నుంచి లాస్ట్ మైల్లో ఫ్యామిలీ వరకు ఇంటిగ్రేట్ చేయాలనేది ఇందులో ప్రధానమైన లక్ష్యం.